ప్రతి ఒక్కరికి జీవితంలో కష్టాలు బాధలు ఉంటూనే ఉంటాయి. కష్టాలు లేని జీవితం అంటూ ఉండదు. వాటి ద్వారానే జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా పరిష్కరించాలో తెలుస్తుంది. మానవ జీవితంలో ఉన్న అనేక కష్టాలలో ముఖ్యంగా చెప్పదగినది ఆర్థిక సమస్య ముఖ్యమైనది. ఆర్థిక సమస్యల వలన ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నారు. చివరకు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. నెలంతా కష్టపడి సంపాదించినా ఏమాత్రం ప్రయోజనం లేకుండా అయిపోతూ ఉంటుంది. ఇంట్లో పైసా నిలవదు. మరికొంతమంది అనారోగ్యపరంగా బాధలు పడుతూ ఉంటారు. ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని ఆసుపత్రులు తిరిగినా అనారోగ్యం తగ్గకపోవటంతో వారు బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఇంట్లో ప్రతిరోజు గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఆ గొడవలతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఏమాత్రం ప్రేమ అభిమానం లేకుండా గొడవలు పడుతూ ఉండటం వలన మనశ్శాంతి లేకుండా జీవిస్తారు. ఇలా కారణం ఏదైనప్పటికీ ఇలాంటి సమస్యలతో బాధలు పడుతున్న వారు రేపు బుధవారం ఈ పరిహారం చేస్తే చాలని పండితులు చెప్తున్నారు. బుధవారం రోజు ఒక మంచి తిథి రోజున ఈ పరిహారం చేస్తే చాలా మంచిది, మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. బుధవారం రోజు యథావిధిగా వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పరమేశ్వరుని మరొక రూపమే శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వరూపం. చూడడానికి ఎర్రటి ఛాయతో ప్రకాశిస్తూ ఉంటారు. బంగారు రంగు దుస్తులను ధరిస్తాడు. స్వర్ణాకర్షణ భైరవుడు సిరి సంపదలు ఇస్తాడని చెప్తూ ఉంటారు. కాబట్టి బుధవారం రోజున ఒక మంచి తిథి రోజున అనగా పౌర్ణమి, ఏకాదశి, దశమి, త్రయోదశి ఇలా మంచి తిథి రోజున స్వర్ణాకర్షణ భైరవి చిత్రపటంను తెచ్చి పూజా మందిరంలో ఉంచి ఈ మంత్రాన్ని జపిస్తూ 150 గులాబీ పువ్వులను లేదా 150 గులాబీ పువ్వుల రేకులను ఉపయోగించి అర్చన చేయాలి. లేదా మీ పుట్టిన తేదీ, జన్మ నక్షత్రం ఆధారంగా మీకు దగ్గరలో ఉన్న వేద పండితులను సంప్రదించి మీ వివరాలకు సరిపోయేలా స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని తెచ్చి ఈ మంత్రం చదువుతూ 150 ఎర్ర గులాబీలతో లేదా ఎర్ర గులాబీ రేకులతో పూజలు చేయాలి. మరి ఆ మంత్రమేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్యం వృద్ధి కరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని జపిస్తూ గులాబీ పువ్వులతో అర్చన చేయాలి. ఎర్ర గులాబీలను మాత్రమే దీనికి ఉపయోగించాలి. కావున మీరు కూడా బుధవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక, అనారోగ్య, ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆయురారోగ్యాలతో అఖండమైన సంపదతో కుటుంబమంతా కలిసి ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.